నమస్కారం. గణేష నవరాత్రుల్లో వచ్చే బుధవారం సందర్భంగా విద్యారంగంలో విశేషంగా రాణించటానికి, పోటీ పరీక్షల్లో అత్యున్నత స్థాయిలో రాణించటానికి, అలాగే మనసుకు నచ్చిన ఉద్యోగం లభించటానికి, వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లటానికి మరకత గణపతిని ప్రత్యేకమైన విధి విధానాలతో అర్చన చేయాలి. విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించటానికి మరకత గణపతి అర్చన అద్భుతంగా సహకరిస్తుంది. కాబట్టి మీ గృహంలో పూజా మందిరంలో పూజాపీఠం మీద మరకత గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని ఆ మరకత గణపతి విగ్రహం దగ్గర ప్రమిదలో కొబ్బరి నూనె పోసి 5 ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. మరకత గణపతి విగ్రహానికి గరిక పోచలతో అర్చన చేస్తూ ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు పఠించాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం గౌం గం శూర్పకర్ణాయ స్వాహ, ఇది మంత్రం. దీన్ని గణపతి దశాక్షర మంత్రం అనే పేరుతో కూడా పిలుస్తారు. ఈ మంత్రం చదువుతూ మరకత గణపతికి అర్చన చేస్తే విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో తిరుగులేని విజయాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే మరకత గణపతి పూజ పూర్తయిన తర్వాత గణపతి అనుగ్రహం కోసం ఉండ్రాళ్ళు నైవేద్యంగా సమర్పించాలి. అలాగే గణేష నవరాత్రుల సందర్భంగా అనేక రకాలైనటువంటి సమస్యలు అధిగమించటానికి గణపతికి సంబంధించిన ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలి. ప్రధానంగా విద్యార్థులు విద్యారంగంలో రాణించాలంటే బుధుడి అనుగ్రహం కావాలి. బుధ బలం ఉంటేనే విద్యలో రాణిస్తారు, అత్యున్నత స్థాయిలో ఉంటారు. బుధుడి బలం కావాలంటే గణేష నవరాత్రుల్లో వచ్చే బుధవారం సందర్భంగా విద్యార్థులు గణపతి విగ్రహం ఏదైనా ఉంటే ఆ విగ్రహానికి పసుపు కలిపిన నీటితో అభిషేకం చేయాలి. అలాగే గణపతిని గన్నేరు పూలతో పూజించాలి. అలాగే గణపతికి బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి. ఓం సుముఖాయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. కాబట్టి విద్యార్థులందరూ గణేష నవరాత్రుల్లో బుధవారం మంత్రం ఓం సుముఖాయ నమః, పువ్వు గన్నేరు పువ్వు, అభిషేకం పసుపు కలిపి నీటితో అభిషేకం. ఇది చేస్తే గణపతి మిమ్మల్ని వెంటనే అనుగ్రహిస్తాడు. విద్యారంగంలో అత్యున్నత స్థాయిలో ఎదుగుతారు. కాంపిటేటివ్ రంగంలో విజయాలను అందిపుచ్చుకుంటారు. అలాగే ఉద్యోగం లేని వాళ్ళు ఎవరైనా సరే ఉద్యోగపరంగా విజయాలు అందిపుచ్చుకోవాలంటే గణేష నవరాత్రుల్లో వచ్చే బుధవారం గణపతిని జిల్లేడు పూలతో పూజించాలి. జిల్లేడు పువ్వు గణపతికి సమర్పించాలి. వెలగపండు నైవేద్యం పెట్టాలి. దానివల్ల ఉద్యోగ రంగంలో పురోభివృద్ధి ఏర్పడుతుంది. మీ అర్హతకు తగినటువంటి ఉద్యోగం కూడా ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే వ్యాపార పరంగా ఆటంకాలు ఎదుర్కొంటున్న వాళ్ళు ఎవరైనా సరే వ్యాపారంలో విశేషంగా రాణించాలంటే గణపతి అనుగ్రహం కలగాలంటే మందార పువ్వు గణపతికి సమర్పించండి. ఉండ్రాళ్ళు గణపతికి నివేదించండి. మందార పూలు గణపతికి సమర్పిస్తే వ్యాపారంలో ఉండే పోటీ పరంగా కూడా విజయాలు అందిపుచ్చుకోవచ్చు. వ్యాపారంలో ఉన్న రహస్య శత్రువుల వల్ల ఏర్పడే సమస్యల నుంచి బయటపడవచ్చు. ఇలా విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో రాణించడానికి ఈ ప్రత్యేకమైనటువంటి విధి విధానాలతో గణపతిని పూజించండి. గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. మరకత గణపతి మీకు అందుబాటులో లేని పక్షంలో దానికి ప్రత్యామ్నాయంగా ఏ గణపతినైనా సరే బుధవారం సందర్భంగా పూజిస్తూ ఈ పరిహారాలు పాటించినట్లయితే గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే గణేష నవరాత్రుల్లో వచ్చే బుధవారం సందర్భంగా సాయంకాలం 5:15 నుంచి 5:45 మధ్య ప్రాంతంలో మీకు దగ్గరలో ఉన్న గణపతి ఆలయానికి నడిచి వెళ్ళండి. గణపతి ఆలయ ప్రాంగణంలో కొబ్బరి నూనెతో దీపాన్ని వెలిగించండి. దానివల్ల కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి సత్ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. గణపతి ఆలయంలో ఈరోజు గరిక పోసలతో అర్చన చేయించుకోండి. గణపతి అష్టోత్తరం చదువుతూ 108 గరిక పోసలతో గణపతికి ఈరోజు అర్చన చేయించుకుంటే కూడా గణపతి అనుగ్రహం ద్వారా సంపూర్ణమైన విజయాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి ప్రధానంగా గణేష నవరాత్రుల్లో వచ్చే బుధవారం సందర్భంగా మరకత గణపతికి అర్చన చేసే సమయంలో ఏ మంత్రం చదువుకుంటే విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అత్యున్నత స్థాయికి ఎదగవచ్చో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం గౌం గం శూర్పకర్ణాయ స్వాహ మంత్రజపం చేయండి. గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.